Hi friends, welcome to Cine Family 2 TV serial lovely couple Amardeep Chowdary and Tejaswini Gowda. వీరిద్దరూ ఏ పండుగనైనా చాలా గ్రాండ్గా తన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కలిసి జరుపుకుంటారు. తేజస్విని గౌడ, అమర్దీప్ చౌదరి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తమ personal and serial and family అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ వరలక్ష్మి వ్రతం జరుపుకున్న ఫొటోస్ను తమ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఆ ఫొటోస్లో అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా అమర్ తేజులకు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ వరలక్ష్మి వ్రతం జరుపుకున్న ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.